ఆ, ఓకే స్వామి. ఇప్పుడు కాశీలో ఒక్కసారి వెళ్ళినా, ఇప్పుడు ఇంట్లో ఉంటారు స్వామి, ముసలోళ్ళు ఉంటారు, ఇప్పుడు దాకా కాశీకి వెళ్ళలేదు. కానీ వాళ్ళు కాశీకి వెళ్ళినంత పుణ్యం రావాలంటే ఇంట్లోనే ఏం చేసుకోవచ్చు? వెళ్ళలేరు వాళ్ళు, అంత దూరం జర్నీ చేయలేరు. ఇంట్లోనే ఉండి అక్కడ శివుణ్ణి ఆ, ప్రార్థించడం కానీ, లేకపోతే ఏం చేస్తే అక్కడ ఒక మోక్షం కనీసం సగంలో అయినా రావాలంటే వాళ్ళకి ఏం చేయొచ్చు?
చూడండి, మహాబలమైన ప్రశ్న నీవు అడిగినది. ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుందాం, జీవితకాలంలో చేయాల్సిన దారిద్రాలు, దాష్టికాలు, అధర్మ కార్యక్రమాలన్నీ చేశాడు.
ఉమ్, అవును. ఓకే. ఓకే.
ఇక సుమారు చనిపోవడానికి నెల ఉండిందనగా ఇక తెల్ల బట్టలు వేసుకొని ఒళ్ళంతా విభూది రాసి రుద్రాక్షలు వేసుకొని హర హర శంకర మహేశ్వర పరమేశ్వర పాహిమాం పాహిమాం అంటూ ఉంటాడు.
ఉమ్, ఓకే.
పరమేశ్వరుడు కనుసైగలు కాదు కదా, కనీసం కన్ను కూడా అలా అనిలా చూడడు అలాంటి వాళ్ళని.
ఉమ్,
శివుడు కోరేదైనా, నీ ఇంటికి దేవుడైనా నా ఇంటికి దేవుడైనా కోరేది ఏంటంటే, నీ యొక్క అంతఃకరణం అంటే మనస్సు, నీవు కాశీకొచ్చి నా దగ్గర మొక్కుతేనే ఉంటుంది అని రాసిలేదుగా.
ఉమ్, ఉమ్, అవును.
నీ ఇల్లే నీకు కాశీ.
ఓకే.
ఈ విశ్వేశ్వరుడు అంటే విశ్వాన్ని ఏలిన నేను విశ్వాచారిని, గడప గడపలో నేనే ఉన్నా కదా, అందుకే కదా మానవులు నా లింగానికి పూజ చేస్తారు అంటే మీరు నా పిల్లలనే, అందుకే కదా మీ ఇలవెల్పులు మీ కులదైవాన్ని మీ ఇంటి ముందు పెట్టాను.
ఉమ్, ఉమ్,
నీవు బాధ్యత మర్చిపోతున్నావే, ఆడపిల్లల్ని పుట్టించాను, వాళ్ళ భవిష్యత్తు బాగా చేయలేవే, కొడుకుల్ని పుట్టించాను, వంశాభివృద్ధి చేయలేవే, ఇన్ని బాధ్యతలను మరిచిన నీవు మరణం అనే ఒక బాధ్యత రాగానే నీకు నేను కనబడతానా అన్నదానికి పుణ్యమే లేదు శంకర.
ఉమ్, ఉమ్. అంటే అలా అని కాకుండా కొంతమంది మంచి వ్యక్తులు కూడా ఉంటారు. కానీ మంచి ఓకే.
అలాంటి వాళ్ళకి చేయవచ్చు.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారు?
మంచి దైవ కార్యక్రమాల్లో విలువ ఎలా ఉంటుందంటే, శివుడి యొక్క పెళ్ళిళ్ళు చేయవచ్చు ఇంట్లో అంగరంగ వైభవంగా శివ పార్వతుల కళ్యాణం చేస్తే సాక్షాత్తు శివుడు వచ్చి ఆశీర్వదించి వెళ్తాడు.
ఓకే. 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 ఓకే.
ఆ మరణం కూడా నీకు చాలా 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 తీయగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పది మందికి సహాయం అంటే అన్నదానాన్ని చేయడం నీ మనస్సుకి ఇబ్బంది లేని వాళ్ళు మీరు అన్నట్టుగానే కేవలం ఒక రుద్రాక్ష మాల తీసి ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అన్న పరమాత్ముడు నూట ఎనిమిది సార్లు వచ్చి వింటాడు, ఎన్నిసార్లు అనలేడని.
లేని వాళ్ళైతే ఏం చేయొచ్చు స్వామి? ఓకే. ఓకే. హ్మ్.
అది ఉన్నదేగా. శరీరంతోనే ఎవరిని కూడా సాధించలేం శంకర, మనస్సుతోనే పరమాత్ముని సాధించవచ్చు.
ఓకే.
లేనివాడు ఉన్నవాడు అవసరమే లేదు.
హ్మ్.
శివపురాణంలో మీకు చాలా ఇది మానవులు చాలామంది తెలుసుకోవాల్సింది, బాగా పూజించే వాళ్ళు కుబేరుడు.
హ్మ్.
డబ్బుల్లో డబ్బంటే కుబేరుడేగా.
అవును. అవును.
మీరన్న మరణం గురించి చెప్తాము. కుబేరుడు ఒక దేశాన్ని వెళ్ళిన రాజు అయినప్పుడు ఆడపిల్లల్ని చాలా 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 ఇబ్బంది పెట్టేవాడు కామవాంఛలకి.
హ్మ్.
రాజ్యం అనే ఒక ఆలోచనను వదిలేసి మద్యం, మత్తు, తర్వాత అమ్మాయిలని తీసుకొని వారి ద్వారా శారీరకమైన కార్యకలాపాలే ఆయన జీవితం ఒక జన్మలో.
అవును. హ్మ్.
అంతే. ముప్పై రెండు సంవత్సరాలు వచ్చింది శంకర. రాగానే ఆయనకి రోగాలు వచ్చేస్తాయి. ఎందుకంటే తీవ్రమైన కలయికలో కూడా రోగాలు ఉన్నాయని తెలుసు కదా, సుఖవ్యాధులు.
అవును. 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 అవును.
అలా రోగాలు వచ్చేస్తాయి ఆయనకి, అది రాసి ఉంది పురాణాల్లో.
హ్మ్.
అలా వచ్చిన తర్వాత ఎవరైతే ఎన్ని డబ్బులు తిని ఎంత దగ్గర తీశారో కన్నా తండ్రి కూడా తోసేస్తాడు రాజ్యం నుంచి.
హ్మ్.
ఆడపిల్లల్ని నాశనం చేసినందుకు కాక శరీరాన్ని పాడు చేసుకున్న నీకు రాజ్యంలో అణువణువులో కూడా విలువ లేదు అని తోసేస్తారు. రామ రామ కృష్ణ కృష్ణ ఏదో అనుకుంటా శివ శివ అనుకుంటూ వచ్చేస్తాడు.
ఓకే.
నీవన్నట్టుగానే అలా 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 పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటే అన్నదానం చేస్తారనేది తెలుసుగా మనకి.
హ్మ్. అవును.
గుడుల్లో ఏముంటుంది? ప్రసాదం ఉంటుంది, ఖచ్చితంగా ప్రసాదం పెడతారు.
అవును. అవును.
ఇప్పుడు వందల గుళ్ళు అయినా కానీ ఒకప్పుడు ఒకటే గుడి ఉంటుండే, ఖచ్చితంగా ప్రసాదాలు పులిహోర లేకపోతే దద్దోజనాలు లేదు, ప్రత్యేకత వచ్చేది. ఈయనకు ఆకలి, ఐదు ఆరు రోజులైంది తినలేక, తప్పికలు.
హ్మ్.
గుడి గంట అయినా పడితే ఒక గుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ శివుడి యొక్క భజనలు అవుతూ ఉన్నాయి. అయ్యో భజనలు అవుతున్నాయిగా, గంట రెండు గంటలు అయితే కానీ నాకు పలహారాలు పెట్టరు, బయటికి పోతే బతుకులేదు, అడవి ప్రాంతాలు, ఎంతో కష్టపడి కొండెక్కా, అక్కడే పడుకుంటాడు.
హ్మ్.
ఆయనకి అందరికీ కూడా పడుకున్నాడు పిచ్చోడు అని చెప్పేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అక్కడ అదే రోజు రాత్రి ఆయన కాళ్ళు చేసి కన్ను మూస్తాడు.
హ్మ్.
అయితే ఆయన కన్ను మూసే రోజు ఎక్కడికి పోయాడు ఆయన? శివాలయానికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతున్నాడు? ఆ శివపురాణం చదువుతుంటారు వాళ్ళు, అంటే భజనలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఆ భజనలు ఈయన శరీరం ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళి పడిపోయినందుకు మరో జన్మకి వరం వచ్చింది ఆయనకి.
హ్మ్.
నీవు శివుడి యొక్క పురాణాన్ని వింటూ కాలం చేశావని మరో జన్మ నీకు ఇచ్చాడు, నీవు మంచి బతుకు బతకాలి అని అంటే అప్పుడు మరో జన్మని ఎతికి ఆయన అన్నం కోసం తప్పించిపోయిండు కదా, ఇంట్లో నుంచి చెలగొట్టేశారుగా, అది చాలా కఠోరమైన శిక్షను అనుభవించి మళ్ళీ పుడతాడు వేరే రాజ్యానికి.
ఓకే. అవును. హ్మ్.
ఒక భక్తి, ఒక ఆలోచన, ఒక పుణ్యక్షేత్రాల నిమిత్తం పుడతాడు. ఇక కని విని ఎరగని రీతిలో కుబేరుడు కట్టిన విగ్రహాలు కూడా ఉన్నాయి మన దగ్గర. నేను నేను చెప్తాను మరోసారి.
ఓకే.
మంచి పుణ్యక్షేత్రాలు కడతాడు, ఆడపిల్లల్ని ఆదుకుంటాడు, మంచి మంచి వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తాడు, అవసరానికి వచ్చిన వాళ్ళని ఆదుకుంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
కరెక్ట్గా ఇరవై మూడు సంవత్సరాలు వచ్చినప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు.
ఆ!
ఆయన యొక్క భక్తి చేసిన పద్ధతులు మెచ్చి ఆయన రాజ్యాన్ని చాలా చిన్నగా ఉన్నదాన్ని గొప్పగా చేస్తాడనమాట ఆయన. అంటే ఒకప్పుడేమో పెద్దగా ఉన్న రాజ్యాన్ని నాశనం పట్టించాడు, ఇక్కడనేమో చిన్న చిన్నగా ఉన్న స్థితిగతులని మానవుడు రెండు రాజ్యులను చేసే మహత్తరమైన ఆలోచనలు చేసి ఆడపిల్లల్ని కాపాడే గొప్ప కార్యక్రమాలు చేయడం చేత శివుడు ప్రసన్నుడై నీ యొక్క విలువ, నీ యొక్క సమయస్పందన, నీ యొక్క భక్తి తారత్యానికి నేను మెచ్చి నిన్ను నేను ఎప్పటికీ కూడా దైవ కార్యక్రమాలలో ఉపయోగించుకొని ముందుకు పోతుంటే ఆయన పరమశివుడి ఆజ్ఞలోనే ఉంటాడు అనమాట.
హ్మ్.
చాలా భక్తిపరుడే ఉంటాడు, చాలా డీప్గా పోవాల్సిన క్వశ్చన్స్ ఇవన్నీ వచ్చేసి ఆయన కోరుకున్న కోరికకి మళ్ళీ పట్టించుకుంటాడు.
ఓకే.
అంటే ఆయన ఒక రూపాయిని వంద రూపాయలు చేసిన సందర్భాలు చూపిస్తాడనమాట ఆ రాజ్యం అయినప్పుడు.
ఓకే.
అందుకే కుబేరుడు ఇప్పటికీ అప్పులు ఇస్తాడంటాడు కదా.
హ్మ్.
ఆరో స్థానం దేవతల స్థానంలో కుబేరుడిది.
ఓకే.
ఒక శివుడి మండలంలో కూర్చున్నప్పుడు కుబేరుడు ఈ రైట్ సైడ్లో ఆరో స్థానంలో కూర్చుంటాడు.
ఆ! ఆ!
అంటే దేవతలతో సైతం ఆయనకి విలువలు వస్తాయన్నమాట.
ఓకే.
దేవతలతో పాటే కూర్చుంటాడు ఆయన. ఆయన ఏం చేస్తాడు, శివుడు శివుడి ఆజ్ఞతోని మూడో జన్మలో కుబేరుడై పుడతాడు అనమాట.
హ్మ్.
కుబేరుడై ఎక్కడ లేని కీర్తి సంపాదిస్తాడు ఆయన, డబ్బులు ఎక్కడ లేని సంపాదిస్తాడు, ఆదుకుంటాడు, అందరిని ఆదుకుంటాడు.
హ్మ్.
ఈ యొక్క నీవన్న ఒక పుణ్యమైన మాట చూస్తే మిత్రమా, కుబేరుడు లాంటి వాడికే శిక్షలు అనుభవించి చేసి ఇచ్చిన పరిస్థితులు చూసి ఈరోజు కుబేరుడు ఆడ కైలాసంలో కానీ దేవాది దేవతల లోకంలో కానీ కూర్చొని ఉన్న ఒక మహత్తరమైన కలయిక ఉన్న ఈ సమాజం. కాబట్టి నువ్వు ఆలోచించేది ఏంటంటే ఒక గరీబోడు అనే విషయం మనసుతో కాదు రావాల్సినది.
ఓకే.
పేదవాడు, డబ్బులే లేనివాడు, పూటకి గతి లేనివాడు, మనస్సు మంచిగా అయ్యి రోడ్డుపై శరీరంపై ఒక బట్ట లేకుండా దుమ్ము ధూళి ఎంటికలన్నీ బయటికి ఇలా కండ కండాలుగా ఉండి ఓం నమః శివాయ అన్నా కూడా నా తండ్రి వెండి కొండలవాడు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులై వచ్చి నిలబడి దగ్గర విని వింటాడు. వీడి భక్తి ఎక్కడి వరకు నన్ను చేరుస్తుంది అని. అలాంటి వాళ్ళ జీవితాల్లో నీవనుకున్న బాగా డబ్బులుండి ఓం నమః శివాయ అని పూజలు చేసిన వాళ్ళ ఇంట్లో కూడా తండ్రి అదే స్థితిలో ఉంటాడు. వెండి కంచంలో పెడితేనే తింటా, నువ్వు ఆకులో పెడితే తినడన్నాడు.
హ్మ్.
పంది మాంసాన్ని పెడితే తిన్నాడుగా నా తండ్రి భక్త కన్నప్ప పెడితే.
హ్మ్. కన్నప్ప.
మరి ఆయన భక్తిలో చూసావుగా, భక్త కన్నప్ప యొక్క పరీక్ష కూడా చాలా బలమైనది అసలు.
హ్మ్.
ఆయన పంది మాంసం పెట్టే ముందు రోజు రెండు రోజుల ముందు కూడా పెద్ద గొడవ అక్కడ. ఆ గొడవ ఎవరికి తెలియదు, చాలా వివరణలు పోవాల్సిన అవసరాలు.
హ్మ్. ఓకే. హ్మ్.
బ్రాహ్మణుడు ఏం చేస్తాడు, పొద్దున్నే నైవేద్యం పెడతాడు, ఈయన మధ్యాహ్నానికి వస్తాడు అదే అడవికి. ఊరు ఊరు ఏమో తండ్రిని అడవిలో వదిలిపెట్టేశారు ఏంది అని చెప్పేసి ఈయన తీసుకెళ్ళి ఇష్టంగా ఇస్తుంటాడు.
ఓకే.
అదే కండ్లల్లో ఇబ్బంది జరుగుతుంది, కన్ను ఇబ్బంది అయితే ఈయన కన్ను పెడతాడు.
అవును.
కన్ను పెట్టిన తర్వాత ఒక మంచి విష్ణు గారి తీస్తున్నారు ఉంది కలయిక, చాలా పర్ఫెక్ట్ మూవీ అది.
ఈ దీని మీద విష్ణు గారు ఒక సినిమా కూడా తీస్తున్నారు. అవును.
అసలు ఆ యొక్క ఉంది చేశారు, నేను చూడలేదు.
ఓకే. ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. చూసారా మీరు? అవునా?
మంచిది మిత్రమా. బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే ఆధిపత్యానికి ఎవడో వచ్చి మాంసం పెడుతుండే ఇక్కడ అని చెప్పేసి వాడి పంతం పడతా అనుకుంటాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన పూజ చేసేసి ఆడ మంచిగా నైవేద్యాలు పెట్టి వెళ్తాడు.
హ్మ్.
ఆయన మరో రోజుకి వచ్చేసరికి ఆడ పంది మాంసం ఉంటుంది.
ఆ!
ఓరి అమ్మ ఇక్కడ పంది మాంసం పెట్టి వెళ్తున్నాడు ఎవడో, వీడి సంగతి చెప్తా అని చేసి ఆ రోజు దాచుకుంటాడు వెనకాల. దాచుకొని వీడిని వచ్చిన వాడిని మాంసం పెట్టిన వాడిని పని చేయాలి అని పొదల్లో దాచుకుంటే ఆకాశవాణి వినబడుతుంది.
హ్మ్.
బ్రాహ్మణ, నా భక్తి నా భక్తుడు వచ్చే సమయాన్ని నీవు చూడవలసిందిగా మనవి, దాడి చేయకూడదు.
హ్మ్.
ఆయన భక్తిలో తేడా చూడు, కనబడిందంటే నీవు ఏమి చేయవద్దు, ఒకవేళ తేడా కనబడితే నీవు అనుకున్నట్టుగానే దండించు అంటాడు. మూడో రోజు వస్తాడుగా కన్నప్ప. రాగానే తండ్రి కంటి నుంచి ఎడమకాల నుంచి గంట నీళ్ళు వస్తూ కంటి రక్తం కారుతూ ఉంటే అయ్యో తండ్రి నీకు ఎవరు కొట్టిరు ఇక్కడ అది ఇది అని చెప్పేసి ఈయన కన్నును తీసి ఆ కన్ను తీసి పెట్టడం చాలా హృదయ విదారకంగా.
ఆ! హ్మ్. హ్మ్.
తండ్రి అప్పటికీ చెప్తాడు బ్రాహ్మణుడికి, నువ్వు చెట్టు పొదల్లో చూస్తూ ఉండి ఏం చేస్తాడు ఆయన.
హ్మ్.
ఈ కన్ను తీసి అక్కడ పెట్టేయగానే ఇంకో కన్ను నుంచి వస్తుంది. ఎక్కడున్నావు అని గుండె ఒక్కసారి బ్రాహ్మణుడు చుక్కమంటది కదులుతుంది.
హ్మ్.
అమ్మ కన్నే తీసిండా, నేను కేవలం నైవేద్యమే పెడుతున్నా, ఆయన సాహసం నేను చేయలేను కదా అని బాధ.
హ్మ్.
తర్వాత ఇంకో కంటికి రక్తం రాగానే అయ్యో ఇంకో కన్ను అని వెతుకుతూ ఉంటే ఇంకో కన్ను వెతికేసి ఎడమకాలు పెట్టేస్తాడు. ఎడమకాలు పెట్టేసేసినప్పుడు ఈయన ఉరుకొచ్చి ఈయన పరిగెత్తుకుంటూ రావాలని చూస్తాడు.
హ్మ్.
తండ్రి ఆపుతాడు, ఆగు బ్రాహ్మణ అని. ఆ ఎడమకాలు పైకి లేపేసి ఈ ఇంకో కన్ను తీసి పెడతాడు. పెట్టగానే ఆ బ్రాహ్మణుడు స్పృహ కోల్పోతాడు.
హ్మ్.
ఏమి భక్తి ఏమి భక్తి, పరమాత్ముడికే పెట్టాముగా అనగానే అప్పుడు బ్రాహ్మణుడు వస్తాడు. కన్నప్పని పడితే ఆ భక్త కన్నప్పకి తండ్రి అదే లింగంలో నుంచి ప్రత్యక్షమవుతాడు.
హ్మ్.
ప్రత్యక్షమై వరమిస్తాడు. ఈ పుణ్యక్షేత్రం, నీవు ఉన్న ఈ పుణ్యక్షేత్రం ఈ బ్రాహ్మణుడి యొక్క మంత్రాలు వేదాలు ఉచ్చారణతో శ్రీకాళహస్తి అయి ఉంటుంది గాక. ఇప్పుడు నీవు వెళ్తున్న శ్రీకాళహస్తిలో కొండపై ఉన్న శివుడి యొక్క లింగమే ఆ భక్త కన్నప్పది.
ఇప్పుడున్న శ్రీకాళహస్తి.
ఆయన భక్తిని మెచ్చి ఆయన వరం ఇచ్చాడు.
ఓకే.
ఆయనకి ఏమని ఇచ్చాడు తెలుసా?
ఓకే.
ఆయన ఏమిచ్చాడు ఆయనకి? తండ్రికి ఏం పెట్టాడు? కన్నులు పెట్టాడు.
అవును.
భక్త కన్నప్పకి తండ్రి ఇచ్చిన బిరుదు ఏందో తెలుసా మిత్రమా?
ఆ!
ఇకపై నిన్ను ఈ భూమండలం మొత్తం నైనేంద్రుడు అని నామంతో, మంత్ర ఉచ్చారణలతో, వేద పండితులతో నీకు తెలియకుండానే నీ నైలానులాగా పెట్టి ఈ నైనేంద్రుడి యొక్క నయనాలనే నువ్వు కడిగినందుకు నీకు ఆ బిరుదునిస్తున్న ఈ పుణ్యక్షేత్రం కలియుగం మొత్తం అంతమైనా అలాగే ఉంటుంది ఈ కొండపై అంటాడు. అదే కొండపైన ఇప్పటికీ ఆ భక్త కన్నప్ప విషయం అదే శివలింగం, అదే పూజ పురస్కారం, అదే బ్రాహ్మణుల ఆధిపత్యంతోనే ఉంది. అంత గొప్పటి చరిత్ర తండ్రిది.
అవును.
మాంసం ఎందుకు తీసుకున్నాడు అనేది ఆలోచించారు కానీ మాంసం యొక్క తారపత్యం అనేది, అందులో ఉన్న అంతరార్థం అనేది పరమాత్ముడికి తెలుసు. నువ్వు అన్నది కూడా ఏంటంటే నిజంగా గరీబోడే కావచ్చు, నిజంగా తిండికి తిప్పలే లేవచ్చు, కానీ ఈ మనసు ఏంది మిత్రమా, మనోహరమైన సువిశాలమైన రాజ్యం ఇది.
అవును. అవును.
ఆ రాజ్యంలో రాజువు నీవేగా, మరి అందులో నిన్ను పెట్టమంటుండు ఆయన, అంతేగాని శరీరం మొత్తంలో పెట్టమంటలేడు కదా.